మీ అందరికీ కూడా శుభవార్త అండి. ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Devarapalli highway toll gate work జరుగుతుంది చూస్తున్నారా? సో నిన్న వెంచర్కి వెళ్ళడం జరిగింది. వర్క్ ఆల్మోస్ట్ అంటే కనీసం ఒక నైంటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వచ్చిందండి. సో ఓన్లీ ఒక టెన్ పర్సెంటే ఉంది. ఎవరైతే ఖమ్మం టు suryapeta హైవే కానివ్వండి, ఖమ్మం టు కోదాడ హైవే కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే చెయ్యండి. ఈ హైవే ఓపెన్ అయితే ఫుల్ రేట్లు ధరలు పెరగబోతున్నాయి. ఇప్పుడు మనం డైరెక్ట్గా వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అంటే వెంకటగిరి సర్కిల్కి వెళ్తున్నాము. ఓకే, ఒకసారి మీరు వీడియో చూడండి. సో చాలా ఇక్కడ ఒక వెంచర్ తీసుకురావడం జరిగింది. సో తక్కువ ధరకు వచ్చేసి గజం ఆరు వేల ఐదు వందలు కమర్షియల్ బిట్టు. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో లేట్ చేసుకోమాకండి. రోజు రోజు కూడా ఖమ్మంలో ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ బ్రిడ్జి నుంచి మనం డౌన్ దిగుతున్నాము, స్ట్రైట్కి వెళ్తే రాజమండ్రి వెళ్ళిపోతాము. ఓకేనా? మనం ఈ సర్కిల్ వచ్చేసి అంటే మనం రాంగ్ రూట్లో వెళ్తున్నాము. ఈ సర్కిల్ వచ్చేసి మనకు వచ్చేసి వెంకటగిరి సర్కిల్ వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే ఓల్డ్ రోడ్ వచ్చేసి అంటే ముదిగొండ నుంచి మనం వెళ్తుంది ఓల్డ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇప్పుడు మన నేషనల్ హైవే నుంచి నేలకొండపల్లి వరకు మిమ్మల్ని తీసుకెళ్తాను. అక్కడ కమర్షియల్ బిట్ మంచి బిట్ వచ్చేసింది. మీరు చూస్తున్నారు కదా, స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ మనం వెళ్ళిపోతాం ఎక్కడికి, దేవరపల్లి, రాజమండ్రి. లెఫ్ట్ వెళ్తేమో Venkatagiri circle to Khammam, right side వెళ్తేనేమో ఓల్డ్ రోడ్డు ముదిగొండ వెళ్తాము. ఓకేనా? సో ఇక్కడ నుంచి మిమ్మల్ని డైరెక్ట్ తీసుకెళ్తాం, మన మెయిన్ హైవే నుంచి వెళ్తాం. ఇప్పుడు మంచి హైవే నుంచి వెళ్తున్నాము. ఓకే, ఎక్కడికి బౌద్ధ స్తూపం దగ్గర ఒక మూడు వందల ఎనభై గజాలు బిట్టు కమర్షియల్ బిట్టు వచ్చేసిందండి. ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. సో ఎవరైతే కమర్షియల్ బిట్టు కావాలి తక్కువ ధరలో, ఒక హోటల్ కానివ్వండి, లేదంటే ఒక లీజు కానివ్వండి ఇవ్వాలి, డబల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు నేను చెప్తున్నా ఇక్కడ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిటర్న్స్ వస్తాయి. డైరెక్ట్గా వెంచర్ దగ్గరికి వెళ్ళిపోదాము. వీడియో మొత్తం చూసి నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో డబల్ త్రిబుల్ అవుతుంది. ఓకేనా? వెంచర్ మొత్తం చూపిస్తాను, చూసి నాకు కాల్ చేయండి. ఓకే,
హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Khammam city దగ్గరలో, khammam -దేవరపల్లి హైవే దగ్గరలో, ఖమ్మం నేలకొండపల్లి హైవేకి దగ్గరలో బౌద్ధ స్తూపం, దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దదైన బౌద్ధ స్తూపం దగ్గరలో కమర్షియల్ ప్లాటు ఒక నాలుగు వందల గజాలు కానివ్వండి, ఒక వెయ్యి గజాలు కానివ్వండి, ఒక పదిహేను వందల గజాలు కానివ్వండి, కమర్షియల్ ప్లాట్ కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే గజం ధర కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అది కూడా సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తున్నాము. ఓకేనా? D T C P approved venture, all developments complete అయిపోయినాయి, స్పాట్ రిజిస్ట్రేషన్. వీడియో మొత్తం చూడండి, ఎన్ని గజాలు అందుబాటులో ఉన్నాయి, ప్రైస్ ఎంత అన్నది మీ వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది వెంచర్. ఓకేనా? నెక్స్ట్ వీడియో మొత్తం ప్లాట్ మొత్తం చూసి నాకు ఫోన్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. ఓకే, మొత్తం టోటల్గా నాలుగు ఎకరాల వెంచరు. దీనిలో వచ్చేసి మనకి కమర్షియల్ మూడు వందల నలభై ఎనిమిది గజాలు కమర్షియల్ వచ్చేసిందండి. గజం ధర వచ్చేసి కమర్షియల్ ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఓకే, దీని పక్కనే మనకు యోగా కేంద్రం ఉంటుంది. ఓకేనా, khammam టు కోదాడ నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. భక్త రామదాసు మందిరానికి వన్ పాయింట్ కేఎం దూరంలో ఈ వెంచర్ ఉంటుంది. అతి తక్కువ రేటుకే మనం ఇస్తున్నామండి. పుష్కలమైన నీటి వసతి ఉంటుంది. రోడ్లకు ఇరువైపుల పూల మొక్కలతో పచ్చదనం. అదేవిధంగా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దదైన బౌద్ధ స్తూపానికి అతి దగ్గరలో ఉంటుంది. మీకు ఒకసారి పేపర్ కటింగ్ పైన కూడా పెడతాను, చూడండి. ముప్పై మూడు అడుగుల సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ సదుపాయం సౌకర్యం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. ఓకేనా, డిటిసిపి అప్రూవ్డ్. ముఖ్యంగా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఓకేనా, ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేయాలి, లేదంటే మా డబ్బులు డబల్ త్రిబుల్ రావాలన్న వాళ్ళకి నేను ఈ వీడియో సజెషన్ చేస్తున్నా, ఈ వెంచర్ సజెషన్ చేస్తున్నా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి ఫోన్ చేయండి, సైట్కి రండి. అన్ని ఫోన్లోనే డీటెయిల్స్ కాకుండా సైట్కి వస్తే తెలుస్తుంది మనకి ఎంత దూరం ఉంది, ఎంత డిస్టెన్స్ ఉంది. ఓకేనా, చాలామంది అడుగుతున్నారు మనం ఉన్న దగ్గర నుంచి ఎంత దూరం అనుకుంటున్నారు. సో అలా చూడకూడదు. ఉన్న ప్లాట్ ఉన్న ఏరియాలో మనం ఎక్కడైతే తీసుకుంటున్నామో అక్కడ నుంచి పక్కన రోడ్లు ఏమున్నాయి, హైవేలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయా, టెంపుల్స్ ఉన్నాయా, బస్ స్టేషన్స్ ఉన్నాయా, రైల్వే స్టేషన్స్ ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా, సో ప్లానింగ్ చేసుకోండి. ఈ వెంచర్లో కమర్షియల్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉందండి. దాంతోపాటు మామూలు చిన్న బిట్లు కూడా ఉన్నాయి, రెండు వందల బిట్లు ఉన్నాయి, నూట ఎనభై మూడు బిట్లు ఉన్నాయి. అవి అయితే ఆరు వేల రెండు వందల రూపాయలు. ఓకేనా, సో ప్లానింగ్ చేసుకున్నాండి. స్పాట్ రిజిస్ట్రేషన్, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనం దూరం అని ఆలోచించొద్దు. ఈరోజు దూరాలే రేపు దగ్గర అవుతుంది. ఈరోజు కొనలేని పరిస్థితి రేపు డబల్ త్రిబుల్ అవుతుంది. మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో, ఒక పది లక్షలు ఉన్నాయా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒక పదిహేను లక్షలు ఉన్నాయా డిటీసీపీలో అయితే సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. హై క్వాలిటీ ప్రోడక్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది. ఓకేనా, ఫోన్ చేయండి అండి. సో నా నెంబర్కి మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.